Dear friends, today we have come to smile in Jesus.
ప్రియ స్నేహితులారా, యేసులో నవ్వును కలిగి ఉండుటకే ఈరోజు మనం వచ్చాం.
He is going to make you so happy by speaking to you,
ఆయన మీతో మాట్లాడడం ద్వారా మిమ్మల్ని ఎంతగానో సంతోషపరచనై ఉన్నారు.
personally being with you.
వ్యక్తిగతంగా మీతో ఉండడం.
He says in Romans eight thirty-two,
రోమా ఎనిమిది ముప్పై రెండులో ఏమంటున్నారంటే,
He who did not spare his own son,
తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక
how will he not also with him graciously give us all things?
మనందరి కొరకు ఆయన అప్పగించినవాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు?
It's a beautiful scripture.
ఇది సౌందర్యవంతమైన లేఖన భాగం.
Today we read in this that he did not spare his own son.
ఆయన తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయలేదు అని మనం చదువుతూ ఉన్నాం.
What does he mean by his own son?
తన సొంత కుమారుడు అనే మాటలో ఉన్న భావమేమిటి?
It is nothing but God coming into this world in the form of a man.
దేవుడే నరావతారిగా ఈ లోనికి రావడమే అనుగ్రహించుట.
And he ex- explains the relationship between the Father who was in heaven and the Son who was in the earth,
పరలోకమందున తండ్రికి భూమి మీద ఉన్న కుమారునికి ఉన్న బాంధవ్యాన్ని ఆయన వివరిస్తూ ఉన్నారు.
so that he can show a relationship of the Father and Son to us.
తద్వారా తండ్రి కుమారుల బాంధవ్యాన్ని మనకు చూపించులాగున
He calls Jesus his Son.
ఆయన యేసును తన కుమారుడు అంటున్నారు.
And in this verse, it says that he did not even spare his own son.
ఈ వచనంలో తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక
It explains what the Lord did for us.
ప్రభు మన కోసం చేసిన కార్యాన్ని వివరిస్తోంది.
If he did not spare his own son, how will he not give you, graciously give you all things?
తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయనివాడు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు?
By giving us his son, he saved our life, my friends.
నా స్నేహితులారా, మనకు కుమారుని ఇవ్వడం ద్వారా మన జీవితాలు రక్షించారు.
Spilled, made him spill his blood, his holy blood which washes us.
మనల్ని కడిగే తన పరిశుద్ధ రక్తము చిందించులాగున చేసి ఉన్నారు.
And it saves our soul.
అది మన ప్రాణమును రక్షిస్తోంది.
The God who gave his own son to do that,
తన సొంత కుమారుని అలాగున జరిగించడానికి ఇచ్చి ఉన్న దేవుడు మీకు అవసరమైన దానిని ఆయన మీకు అనుగ్రహించడా?
will he not give you what you want? Many times we don't trust this,
అనేక పర్యాయాలు మనము దీనిని నమ్మము, చాలినంత విశ్వసించము.
believe this enough, and so we worry.
అందుచేతనే విచారిస్తూ ఉంటాము.
We worry and worry if the things in your life will happen,
జీవితంలో కార్యాలు జరుగుతాయా అని విచారిస్తూ ఉంటాము.
if the operation will be a success,
శస్త్రచికిత్స సాఫల్యమవుతోందా?
if you will be able to close the loan,
బాకీని రుణాన్ని తీర్చగలమా?
if your daughter will conceive.
కుమార్తె గర్భం ధరిస్తారా?
We worry.
విచారిస్తూ ఉంటాం.
We are afraid.
మనము భయపడుతూ ఉంటాం.
This verse says, will this God who showed his love for you by giving his own son,
అయితే ఈ వచనం చెప్తుంది, తన సొంత కుమారుని అనుగ్రహించడం ద్వారా తన ప్రేమను చూపించి ఉన్న దేవుడు
will he not graciously give you all things that you need?
ఆయన కృపాసహితంగా మీకు అవసరమైన వాటన్నిటినీ మీకు అనుగ్రహించరా?
Believe in him.
ఆయన యందు విశ్వసించండి.
As Matthew says, the birds of the air do not worry.
మత్తయిలో చెప్పినట్లుగానే ఆకాశ పక్షులు ఏమాత్రమును కూడా చింతించవు.
They know that their heavenly Father will provide for them all that they need.
వారి పరలోకపు తండ్రి వాటికి సమస్తాన్ని అనుగ్రహిస్తారని వాటికి తెలుసును.
Every day's provisions will come.
ప్రతి దిన వనరులు విచ్చేయును.
That will happen to us.
అది మనకు జరుగును.
God will feed us.
దేవుడు మనకు పోషణ ఇచ్చును.
He will give us all things.
ఆయన మనకు సమస్తం అనుగ్రహించును.
So only keep praising Him.
కనుక కేవలం స్తుతిస్తూనే ఉండండి.
You are with me, Lord.
మీరు నాతో ఉన్నారు ప్రభువా, మీరు నాకు సమస్తం అనుగ్రహిస్తారు.
You will provide all things. Shall we praise Him?
మనం ఆయనను స్తుతించుదామా?
Lord, you are the one who gave your life for us, Master.
ప్రభువా, మీరే మా కోసం ప్రాణం పెట్టి ఉన్న ప్రభు అయి ఉన్నారు.
Came into this world and, Lord, you gave up your body and your blood for us.
ఈ లోకంలోనికి వచ్చి మీ శరీరమును మీ రక్తమును మాకు అనుగ్రహించి ఉన్నారు.
You went through death for us, Lord,
మీరు మా నిమిత్తమై మరణం గుండా వెళ్ళారు, మమ్మల్ని రక్షించుటకే.
to save us. Thank you, Lord.
వందనములు ప్రభువా.
We know that you're a God who is willing to give anything for us.
మా కోసం ఏమైనా ఇవ్వడానికి ఇష్టపడుతున్న దేవునిగా మిమ్మల్ని ఎరిగి ఉన్నాము.
And you're able to do anything.
మీరేదైనా మా కొరకు చేయగలరు.
Provide for your children right now
మీ బిడ్డలకి ఇప్పుడే మీరు అనుగ్రహించండి ప్రభువా.
as they strengthen their faith in you,
వారు మీలో తమ విశ్వాసాన్ని బలపరుచుకుంటుండగా
saying, my Lord will provide for me.
నా దేవుడు నా కోసం అనుగ్రహిస్తారని.
Now let a miracle happen, Lord.
ఇప్పుడే అద్భుతము జరుగునుగాక, అద్భుతము జరుగునుగాక.
Let a miracle happen, Lord. Let their kidney be revived in Jesus' name.
యేసునామములో మూత్రపిండము జీవింప చేయబడునుగాక.
Let there be no more need for dialysis.
ఇక డయాలసిస్తో అవసరమే ఉండకూడదు.
Even without an operation, let the organ, Lord, regenerate in Jesus' name.
శస్త్రచికిత్స కూడా లేకుండా అవయవానికి పునరుజ్జీవనం, పునఃసృష్టి కలుగునుగాక.
Let them be able to pay their fees on time.
వారు సమయానికి ఫీజు చెల్లించగలగాలి.
Let them get the leave that they want, Lord.
వారికి అవసరమైన సెలవు వారికి లభ్యం కావాలి.
Master, let your gracious goodness come upon them.
కృపాసహితమైన మీ మంచితనం వారి మీదకు రానివ్వండి.
You love them, Lord.
మీరు వారిని ప్రేమిస్తున్నారు ప్రభువా.
You are prepared to do anything for your children.
మీ బిడ్డల కోసం ఏదైనా చేయడానికి సంసిద్ధమయ్యారు.
We trust you.
నమ్మిక ఉంచుతున్నాం, ప్రేమిస్తున్నాం.
We love you. In Jesus' name.
యేసు నామములో Amen.
Amen. God bless you.
దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక.